శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపుర సుందరై నమః. జై జయ శంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజు ఉన్నటువంటి తిదివార నక్షత్రాదులను గమనిద్దాం. ఈరోజు మాఘ బహుళ షష్ఠి, స్వాతి నక్షత్రం, ఆదివారం, వృద్ధియోగం, గరజి, వణిజ కరణాలు ఉన్నాయి. ఇటువంటి తిదివార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున ఉపనయనానికి, నిశ్చితార్థానికి, వివాహాది శుభకార్య చర్చలకు, అలానే భూ సంబంధమైనటువంటి అంశాలకు, వ్యాపారపరమైనటువంటి అంశాలకు కాలం అనుకూలంగా ఉంది. వృద్ధియోగం ఉన్నది కనుక ఈ రోజున ఎటువంటి పరిస్థితుల్లో కూడా అప్పు ఇవ్వకూడదు. అప్పు ఇచ్చినట్లయితే అప్పు వృద్ధి చెందుతుంది. మనం ఇచ్చినటువంటి అప్పు మనకి తిరిగి రాకపోగా అప్పు వృద్ధి చెందుతూ ఉంటుంది. అలానే అప్పు చేయకూడదు. చేసినటువంటి అప్పు తీరకపోగా అప్పు మీద అప్పుగా వెళ్తూ ఉంటుంది. కనుక అప్పు ఇవ్వడానికి కానీ అప్పు తీసుకోవడానికి కానీ ఉపకరించినటువంటి రోజు ఈరోజు. మాఘపు ఆదివారాలన్నీ కూడా విశేషమైనవి. సూర్యారాధనకు ఎనలేని ప్రాశస్త్యాన్ని కలిగి ఉండేటువంటివి. ఈ మాఘపు ఆదివారాల్లో చాలామందికి కూడా ఒక అలవాటు ఏమిటంటే ఆవు పాలను తీసుకువచ్చి చక్కగా వాటితో పాయసం తయారు చేసి స్వామివారికి నివేదన చేస్తారు. ఇది చాలా మంచి పద్ధతి. ఈ పద్ధతి ఎక్కువగా గోదావరి ప్రాంతంలో కనబడుతుంది, కానీ అందరూ ఆచరించవలసిన పద్ధతి ఈ పద్ధతి. కనుక ఈరోజు సూర్యారాధనకు విశేషమైనటువంటి రోజు ఈరోజు. తలకి నూనెంటుకొని స్నానం చేయడం కానీ, ఉల్లి, వెల్లుల్లి, ముల్లంగి వంటి కూడినటువంటి పదార్థములను స్వీకరించడం కానీ, ఇంట్లో కాకుండా బయట పదార్థాలను స్వీకరించడం కానీ, బయట వారితో భోజనం చేయడం కానీ, అంటే బయట హోటల్స్ లాంటి వాటిలో తినటం కానీ, అలానే పెద్దవాళ్ళతో తగాదాలకు వివాదాలకు దిగడం, నీలరంగు వస్త్రాలు ధరించడం, ఇటువంటివి ఏవి క్షురకర్మ ఇట్లాంటివి ఏవి కూడా చేయకుండా పరమ పవిత్రమైన ధార్మికమైనటువంటి జీవనాన్ని సాగిస్తూ దాన ధర్మాది సత్క్రియలతో మెలగవలసినటువంటి రోజు ఈరోజు. మాఘస్నానాచరణ, మాఘపురాణ శ్రవణం, విష్ణునామ సంకీర్తనం, యథాశక్తిగా దానం. ముందు ప్రధానంగా దానం. సూర్యుడికి చాలా ప్రీతిపాత్రమైనటువంటిది దానం. అందుకని ఉపయుక్తమైనటువంటి దానాన్ని చేయండి. ఎవరికి ఆకలి వేస్తుందో వాళ్ళకి అన్నం పెట్టడం. దానాల కల్లా కూడా అర్హత ఏమిటంటే పాత్రత. దాంట్లో అన్నదానానికి పాత్రత ఏమిటయ్యా అంటే ఆకలి. ఆకలి ఎవరికి ఉంటే వాడికి అన్నదానం చేయి. వస్త్రాలను దానం చేయదలుచుకున్నావా, ఎవరికి వస్త్రములు అవసరమో వాడికి దానం చేయి, ఉన్నవాడికి అవసరం లేదు. కనుక లేని వాళ్ళకి వాళ్ళకు ఉపకరించేటువంటి వాటిని లుబ్ధత్వం చూపెట్టకుండా చక్కగా నీ శక్తి వంచన మేరకు దానం చేసినట్లయితే సూర్యానుగ్రహం కలిగి తీరుతుంది. అటువంటి క్రియలన్నీ కూడా చేయడానికి ఇది చాలా ఉపయుక్తంగా ఉండేటువంటిది. అంతేనా అంటే సూర్యానుగ్రహం కలిగినట్లయితేనే మనకి ఆయుర్దాయంలో మంచి విశేషమైనటువంటి శక్తి కలిగి ఉంటాం, ఆరోగ్యం బాగుంటుంది, సంపద వృద్ధి చెందుతుంది, కోపతాపాలు తగ్గుతాయి. లేకపోతే ఇవి ఏవి కూడా కుదరవు.
ఉన్నతాధికారుల వలన మనం ఇబ్బందులు పొందుతున్నామన్నా, నిష్కారణమైనటువంటి కోపం మనకి విస్తారంగా వస్తుందన్నా, తరచుగా అనారోగ్యాలు కలుగుతున్నా, సంపాదించుకున్నటువంటి సంపాదన స్థిరంగా లేకపోయినా, ముఖవర్చస్సు బాగా తగ్గిపోతున్నా, కళావిహీనంగా ఉన్నా, ఎందుకు బ్రతుకుతున్నాను రా నాయనా అనుకునేటువంటి జీవనం ఏర్పడుతున్నా సూర్యుడి యొక్క అనుగ్రహం లేదు అని అర్థం. అందుకనే ప్రాతకాలంలో ఉదయం నిద్రలేస్తూనే ముందుగా సూర్యభగవానికి నమస్కారం చేయాలి. సూర్యుడికి నమస్కరించిన రోజు దుర్దినం అని చెప్పని అంటారు. అటువంటి ఆ సూర్యుడి యొక్క అనుగ్రహాన్ని మనం పరిపూర్ణంగా పొందడానికి గాను శాంతి కమలాకరము అనబడేటువంటి అద్భుతమైనటువంటి గ్రంథంలో ఏడు ఆదివారాలు చేయవలసినటువంటి వ్రతాన్ని మనకి నిర్దేశం చేశారు. ఆ వ్రతాన్ని గురించి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది చాలా తేలికైనటువంటి వ్రతం. ఏ ఆదివారంతో మొదలుపెట్టైనా సరే ఏడు ఆదివారాలు కనుక చేసుకున్నట్లయితే జాతకరీత్యా ఉండేటువంటి సూర్యగ్రహ సంబంధమైనటువంటి దోషాలు తొలగి సూర్యుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాం. అతఃపరం ప్రవక్ష్యామి రహస్యం హేతముత్తమం ఏన లక్ష్మీ వృద్ధి తుష్టి పుష్టి కాంతిశ్చ జాయతే అంటూ లక్ష్మీ వృద్ధి చెందడానికి, తుష్టి కలిగి ఉండటానికి, పుష్టిని కలిగి ఉండటానికి ఉపకరించేటువంటి రవివార వ్రతాన్ని చెప్తున్నాను అని చెప్తున్నారు. ఇది భవిష్యోత్తర పురాణంలో చెప్పబడినట్లుగా మనకి ప్రాచీనమైనటువంటి గ్రంథాల్లో ఉన్నది అని ఉదహరిస్తూ ఇక్కడ చెప్తున్నారు. సాదిత్యవారే హస్తేతు పూర్వం గృహ్య విచక్షణ మంత్రోక్త విధాన విధినా సర్వం కుర్యాత్ పూజాదికం రవేహ ప్రత్యర్కం సప్త నక్తాని కృత్వా భక్తిపరో నరః తతస్తు సప్తమే ప్రాప్తే కుర్యాత్ బ్రాహ్మణ భోజనం. చక్కగా కలశస్థాపన చేసుకొని ఏడు ఆదివారాల పాటు కూడా సూర్యుణ్ణి పూజించాలి అని అన్నారు. అయితే ఇక్కడ చిన్నపాటి వ్యత్యాసం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒకవేళ మీకు ఇంట్లో కలశస్థాపన చేసి ఏడు ఆదివారాల పాటు సూర్యుని పూజించడానికి కుదరకపోతే మనకి ఇంటికి దగ్గర దేవాలయాల్లో నవగ్రహ మండపాలు ఉంటాయి. ఆ నవగ్రహ మండపం మధ్యలో సూర్యనారాయణమూర్తి ఉంటారు. అక్కడికి వెళ్ళి ప్రతి ఆదివారం కూడా ఏడు ఆదివారాల పాటు సూర్యుని పూజించండి. సూర్య సహస్రనామావళి పుస్తకం దొరుకుతుంది, చక్కగా దగ్గర పెట్టుకోండి. సూర్యుడికి ఎరుపు రంగు అంటే ప్రీతి, ఎర్రటి పూలతో పూజ చేయండి, ఎర్రటి పళ్ళు నైవేద్యం పెట్టండి, ఆయన దగ్గర చక్కగా ఆవునేతితోటి దీపారాధన చేయండి. అయితే నవగ్రహాల్లో ఉండేటువంటి సూర్యుడి దగ్గర దీపారాధన చేసేటప్పుడు దేవుడి వైపు దీపం చూడాలి అని చెప్పని దీపం పెట్టకండి. అలా పెడితే అది పడమట దిక్కును చూస్తుంది, తప్పు. తూర్పు దిక్కుగా దీపశిఖ ఎప్పుడు చూడాలి, లేదా పైకి దీపం చూసే విధంగా పెట్టినా కానీ తప్పులేదు. స్వామివారికి పెద్దగా పళ్ళు గట్టితనం ఉండదుట సూర్యనారాయణమూర్తికి. పూషదంత విధే నమః శివుడికి ఒక నామం ఉంది, శివాష్టోత్తరంలో వస్తుంది. పరమేశ్వరుడు దక్షయజ్ఞ ధ్వంస సమయమందు పూషుడు అని పిలువబడేటువంటి సూర్యుడికి ఉండేటువంటి పళ్ళన్నీ కూడా రాలగొట్టేట. అందుకని చెప్పని ఆయనకి గట్టి పదార్థములు అంటూ ఇష్టత ఉండదు సూర్యుడికి అని చెప్తారు. అందుకని చక్కగా మృదువుగా ఉండేటువంటి పదార్థాలే నైవేద్యంగా పెట్టాలి. అందుకని పాయసం అంటే ఆయనకి స్వామికి చాలా ప్రీతి అంటానికి గల కారణం ఇది. అటువంటి మృదువుగా ఉండేటువంటి పదార్థాలను నైవేద్యంగా పెడుతూ స్వామిని ఏడు ఆదివారాల పాటు నక్తవ్రతంతో పూజించాలి. నక్తము అంటే పగల ఆహారం ఏమి స్వీకరించకుండా రాత్రికి భోజనం చేస్తే దాన్ని నక్తము అంటారు.
అయితే ఇక్కడ ఒక సూక్ష్మాన్ని మనం జాగ్రత్తగా గమనించాలి. మనం ఇప్పుడు ఇష్టం వచ్చినట్టుగా మనకు తోచినటువంటి రోజున ఉపవాసం ఉంటున్నాం, కానీ ధర్మశాస్త్రంలో అంగీకరించదు. ఆదివారం ఉన్నటువంటి రోజున సూర్యుడు అస్తమించక ముందే భోజనం చేసేయాలి. సూర్యుడు అస్తమించిన తర్వాత భోజనం లేదు, ఆ రోజు రాత్రి పలహారమే స్వీకరించాలి. బుధవారం ఉన్నటువంటి రోజున ప్రాతకాలంలో భోజనం లేదు, సూర్యుడు అస్తమించిన తర్వాత రాత్రికే భోజనం ఉంది. అసలు ఇది సాధారణమైన నియమం, ఇప్పుడు అసలు మనం మర్చిపోయాం. మరి ఇక్కడేమో ఏడు ఆదివారాలు నక్తవ్రతం చేయమంటున్నాం, పగలేం తినకుండా రాత్రికి భోజనం చేయమంటున్నాం. మరి అప్పుడు ఎలా అంటే దీనికి ఛాయానక్తం అనే దాన్ని పాటించాలి అని అంటారు. సాయంకాలం నాలుగు గంటలు ఐదు గంటల ప్రాంతంలో భోజనం చేసేయాలి. మన నీడ మనకన్నా రెండింతలు విస్తారంగా ఎక్కడ పెద్దగా కనబడుతుందో ఆ సమయంలో చేసేటువంటి భోజనానికి ఛాయానక్తము అని పేరు. అప్పుడు అటు ధర్మశాస్త్రాన్ని వదిలించవచ్చు, ఇటు మనకు కావాల్సిన ఫలితాన్ని మనం పొందినటువంటి వారం అవుతాం. అప్పుడు పొద్దున పూట బ్రేక్ఫాస్ట్ లేదు, మధ్యాహ్నం పూట ఏ లంచ్ లేదు, రాత్రి పూట ఏ డిన్నరు లేదు. రా సాయంకాలం ఈ నాలుగు నాలుగున్నర ప్రాంతంలో ఒక్కసారిగా భోజనం చేసేయాలి. రాత్రి మరీ తప్పదనుకుంటే కనుక అప్పుడు పలహారం చేయడమే తప్పించి లేకపోతే అయినంత వరకు పాలు పళ్ళ మీద రోజంతా గడపాలి. ఇలా ఏడు ఆదివారాలు చేసి సూర్యుని పూజించి భాస్కరం శుద్ధం సౌవర్ణం కృత్వా యత్నేన మానవ తామ్రపాత్రే స్నాపయిత్వా రక్తపుష్పై సుపూజయేత్ రక్తవస్త్ర యుగ్మచ్ఛన్నం చత్రోపానాద్యుగాన్వితం ఘృతేన స్థాపయిత్వా చ లడ్డుకాన్ నివేదయేత్ హోమం ఘృతతిలై కుర్యా ద్రవి నామ్నా చ మంత్రవిత్ సమిత అష్టోత్తర శతం అష్టావింశతి రేవవ అంటూ దీనికి సంబంధించిన విధానాన్ని చెప్తున్నారు. ఏడవ వారం నాడు ఇలా ఏడు వారాలు చేస్తూ ఏడవ వారం నాడు ఏం చేయాలి అంటే ఒక రాగి పాత్ర తీసుకొని దాని మీద సూర్యుడి యొక్క బింబాన్ని బంగారంతో చేసినటువంటి దాన్ని, అంటే బంగారు రేకు మీద వేసిన ముద్రలు లభిస్తాయి, అంటే మన ఖర్చు ఉండవు, ఒక వెయ్యి రూపాయలు వస్తాయి. దాన్ని స్థాపన చేసి చక్కగా ఎర్రటి పూలతోటి, ఎర్రటి గంధంతో, ఎర్రటి వస్తువులతోటి పూజ చేయాలి. బ్రాహ్మణ ముఖతః ఈ పూజ అంతా కూడా చేసుకొని బ్రాహ్మణ ముఖం ద్వారానే హోమం చేయాలి. ఆ హోమం చేసేటప్పుడు నూట ఎనిమిది సార్లు ఆహుతులిస్తూ కానీ లేక ఇరవై ఎనిమిది సార్లు ఆహుతులిస్తూ కానీ వేదమందు చెప్పబడినటువంటి రవి మంత్రంతో హోమం చేయాలి. ఆ కృష్ణ రజసా వర్తమానో నివేశన్ అమృతం వర్చించ ఇలాంటి వేదమంత్రం ఒకటి వస్తుంది, దాంతో చక్కగా హోమం చేయాలి. ఇలా హోమం చేసి నేతితోటి బ్రాహ్మణులకి ఇదంతా కూడా దానంగా ఇవ్వాలి అని అన్నారు. అలా హోమం చేసేటప్పుడు అర్క సమిధులను మాత్రమే, అంటే జిల్లేడు సమిధులను మాత్రమే చేయాలట. అలా హోమం చేసి ఆదిదేవ నమస్తుభ్యం సప్త సప్తే దివాకర త్వం రవే తారయుస్మాన్ మాస సంసార సాగరాత్ అని ప్రార్థన చేసినట్లయితే సూర్యుడి యొక్క ప్రకోపం ఏదైతే ఉందో అది తగ్గి సూర్యుడి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనకి లభిస్తుంది అని అన్నారు. ఇలా ఇది ఏడు వారాలు, చాలా చిన్న వ్రతం. ఏడు వారాలు మీరు నక్తవ్రతం చేస్తున్నారు, మిగతా అన్ని వారాలు సాధారణంగా పూజ చేశారు. ఏడో వారం నాడు సూర్యుడిని పూజించి హోమం చేసి దానం ఇచ్చారు, ఇంతే, పెద్ద విశేషం ఏమి లేదు ఇందులో.
వ్రతే నానేన రాజేంద్ర భవేద్ ఆరోగ్యముత్తమం ద్రవ్య సంపత్ప్రాప్తిరితి పౌరాణిక విదుహు. ఈ వ్రతం చేయడం వలన ఆయుర ఆరోగ్యములు కలుగుతాయి, సంపత్తి కలుగుతుంది. అపి సంపత్కరీ చేయం శాంతి పుష్టికరీ నూనాం సూర్యపీడా సుఘోరా సుకృతా శాంతి శుభప్రదా. తీవ్రమైనటువంటి రవిదోషం ఉన్నప్పుడు ఈ వ్రతాన్ని కనుక చేసినట్లయితే సూర్యుడి యొక్క శాంతి కలుగుతుంది, పుష్టితోటి సంపదతోటి వాళ్ళు హాయిగా ఆనందంగా జీవించగలుగుతారని చెప్పని పరమ ప్రమాణమైనటువంటి శాంతి కమలాకరమైనటువంటి గ్రంథం మనకి తెలియజేస్తుంది. కనుక ఈ వ్రతాన్ని చేసి సూర్యపీడ నుంచి మనం బయటపడవచ్చు అన్నారు. ఎందుకని ఇది మాఘపాదివారం కనుక ఈ వ్రతానికి మీకు తెలియజేశాను. ఇది మీరు ఎప్పుడైనప్పటికీ దీనికి ఏమి శుభాశుభములతో మంచి చెడుతో సంబంధం లేదు. వారం ఆదివారం అయితే చాలు, ఆదివారంతో మొదలెట్టి వరుసగా ఏడు ఆదివారాలు ఇలా చేసుకున్నట్లయితే కనుక సూర్యుడి యొక్క శాంతిని మనం పొందగలుగుతాం, సూర్యుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాం, శాంతిగా మనం జీవనాన్ని సాగించుకోగలుగుతాం. ఇటువంటి మరిన్ని అద్భుతమైన అంశాల గురించి తెలుసుకోవడానికి ముందుగా ఈ రోజు ఉన్నటువంటి పరిహారాన్ని ఒక్క మారు గమనిద్దాం. గోమతి చక్రాలతో మనం పాటించుకోదగినటువంటి పరిహారాల గురించి మనం ప్రతిరోజు తెలుసుకుంటూ వస్తున్నాం కదా. ఆ క్రమంలో ఈ రోజున ఎన్ని పరిహారాలు చేసినప్పటికీ మాకు వస్తున్నటువంటి వ్యాధులు నిదానించట్లేదు అనుకున్నప్పుడు పాటించుకోవలసినటువంటి పరిహారాన్ని గురించి తెలుసుకుందాం. అంటే వ్యాధి నిదానానికి ఈ పరిహారం బాగా పనిచేస్తుంది. వైద్య సలహాలు తీసుకుంటూ చక్కగా మందులు వాడుతూనే ఈ పరిహారాలు చేయాలి. గాల్లో దీపం పెట్టి దేవుడా అంటే మాత్రం కాదు, కనుక జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోండి. దీనికి మీకు మొట్టమొదటి కావాల్సిన దగ్గరలో నది అయితే ఉండాలి. నది లేకుండా ఉన్నప్పుడు ఈ పరిహారం చేసుకోవడానికి అవకాశాలు తక్కువ. కావాలంటే ఎవరైనప్పటికీ వేరే వాళ్ళు ఆరోగ్యం బాలేనటువంటి వారికి పరిహారం చేసి ఈ పదార్థాలు తీసుకెళ్ళి నదిలో వేసి కలిపేసి వస్తామన్నా కూడా పర్వాలేదు. ఐదు సోమవారాల పాటు మాత్రం ఈ పరిహారం చేసుకోవాలి. అమావాస్య దాటిన తర్వాత వచ్చేటువంటి మొట్టమొదటి సోమవారం ఉన్నటువంటి రోజున ఒక పదకొండు గోమతి చక్రాలు తీసుకొని ఎవరికైతే అనారోగ్యం ఎక్కువగా ఉందో వారికి దీంతో దృష్టి తీయాలి. దృష్టి తీసి ఈ పదకొండు గోమతి చక్రాలను కూడా తీసుకువెళ్ళి నదిలో కలిపేయాలి. ఇంతే. ఇలా వరుసగా ఐదు సోమవారాల పాటు అమావాస్య దాటిన తర్వాత వచ్చేటువంటి మొట్టమొదటి సోమవారంతో మొదలుపెట్టి ఐదు సోమవారాలు చేసినట్లయితే సరిపోతుంది. చాలా వరకు వ్యాధి ఐదు సోమవారాల నుంచి మీకు నిదానించడం అనేది స్పష్టంగా కనబడుతుంది. దీని తర్వాత కూడా మీరు మందులు వాడుతున్నంతకాలం కూడా ఇలా ప్రతి సోమవారం చేస్తూ వచ్చారనుకోండి, స్పష్టమైనటువంటి ఫలితాలను మీరు పొందగలుగుతారు. అయితే నది అందుబాటులో ఉండాలి. అటువంటి వారికే ఈ పరిహారం చేసుకోవడానికి కుదురుతుంది. అమావాస్య దాటిన తర్వాత వచ్చేటువంటి మొట్టమొదటి సోమవారంతో మొదలుపెట్టి వరుసగా ఐదు సోమవారాల పాటు కుదిరినట్లయితే దాని తర్వాత కూడా అయినంత వరకు మీరు ఎంతకాలం మందులు వాడుతున్నారో అంతకాలము కూడా పదకొండు గోమతి చక్రాలు తీసుకొని అనారోగ్యంతో బాధపడేటువంటి వారు తమకు తాముగా స్వయంగా దిష్టి తీసుకొని విధిస్కలి నదిలో ప్రవహించేటువంటి దాంట్లో అయినా వేయవచ్చు. లేదా వారికి అంత అవకాశం లేకపోతే అనారోగ్యంతో బాధపడేటువంటి వారికి ఎవరైనప్పటికీ పదకొండు గోమతి చక్రాలతోటి చక్కగా దిష్టి తీసి వాటిని తీసుకువెళ్ళి ప్రవహించేటువంటి నదులు అయినా సరే వేయవచ్చు. దీని వలన ఆరోగ్యం చేకూరుతుంది. ఇటువంటి మరిన్ని తేలికైనటువంటి పరిహారాలతోటి ఆధ్యాత్మికమైనటువంటి అంశాలతోటి రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.